ఫ్రెండ్స్, మేమైతే నిన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇది దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు కదండి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బల బాగా అలంకరించారు. నాకైతే డెకరేషన్ చాలా బాగా నచ్చింది. ఇంకా అన్ని టెంపుల్స్ ఇలాగనే డెకరేట్ చేశారండి. బాగా ఫ్లవర్ డెకరేషన్, లైట్స్తో భలే అన్ని టెంపుల్స్ బాగా ఉన్నాయి. ఈ టెంపుల్ కూడా ఇక్కడ గంపలతో ఎంత బాగా లైట్లు వేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇన్నోవేటివ్గా అనిపించింది. అమ్మవారు అయితే నిన్న నాలుగో రోజు కాబట్టి శ్రీ లలిత త్రిపుర సుందరి అవతారంలో అయితే దర్శనం ఇచ్చింది. కలర్ అయితే ఆరెంజ్ కలరు. అమ్మవారు అయితే చాలా అందంగా ఉంది కదండి. ఈ అమ్మవారి టెంపుల్ అయితే బీటీఎం సెకండ్ స్టేజ్లో లేక్ రోడ్లో ట్వంటీ నైన్త్ మెయిన్లో లేక్ ఎదురుగా ఉండే లేక్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఉండే టెంపుల్ అండి ఇది. అమ్మవారు చూడండి ఎంత కలగా అందంగా ఉందో కదా. అమ్మవారి టెంపుల్ పక్కనే అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. రోజుకొక అలంకరణ అయితే చేశారు. మేము వెళ్ళినప్పుడు అమ్మవారి ముఖం అయితే కవర్ చేసేసి ఉన్నారు, అందుకనే వీడియో తీయలేదు. అన్నదానం కూడా చేశారండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe.